Hi guys, welcome back to our channel Pavan vlogs. ఈ రోజు వీడియో వచ్చేసి మన ఒక మోస్ట్ హిస్టారికల్ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. సో కర్ణాటక స్టేట్లో బీదర్ ఫోర్ట్ అనే ఒక ప్లేస్ ఉంది. సో అసలు ఆ ఫోర్ట్ ఏంది, దాని హిస్టరీ ఏంది అనేది కంప్లీట్గా ఈ వీడియోలో వస్తుంది. సో వీడియో ఎండ్ వరకు చూడండి.
ఏంది టెంపుల్ లాగా అని చెప్పి బీదర్ ఫోర్ట్ అంటున్నాను షాక్ అయినారా? ఒక్క నిమిషం ఆగండి, క్లారిటీ వస్తుంది. సో మొన్న ఫిబ్రవరిలో మేమైతే కర్ణాటకలో ఉన్న బీదర్ ఫోర్ట్ జర్నీకి అయితే ప్లాన్ చేసినాము. అండ్ ఆ దారిలో వెళ్ళేటప్పుడు జహీరాబాద్ అనే లొకేషన్ లో ఒక ప్రసిద్ధమైన శ్రీ సిద్ధి వినాయక టెంపుల్ ఉందని మాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో అంత దూరం వెళ్ళినాం కాబట్టి సో అది కూడా కవర్ చేద్దాము, ఎట్లుంటది ఏంది చూద్దాము అని ఈ టెంపుల్ లోపలికి వెళ్ళినాము. సో ఆ టెంపుల్ స్పెషాలిటీ ఏందనేది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఉంటది. వీడియో ఎండ్ వరకు చూడండి.
Let's go.
So ఇక్కడ బీదర్కి వెళ్ళే దారిలో జైరంగాబాద్ చి ఔర్ ఏం మాదిరి ఇది?
సార్ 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 ఏంటి సార్ అది?
జైరంగాబాద్ చి ఔర్ ఏం మాదిరి ఇది? సో ఇక్కడ బీదర్కి వెళ్ళే రోడ్ లోనే ఈ జహీరాబాద్ అనే దగ్గర ఒక వినాయకుని టెంపుల్ ఉందంట. సో లోపలికి వెళ్ళి చూద్దాము జహీరాబాద్. సో ఇదే ఆర్చ్, లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. అడుగుదామా ఇక్కడ ఎంత దూరం ఉంటుంది అన్న? ఎంత దూరం ఉంటుంది టెంపుల్?
కన్నడలో మాట్లాడరా?
Okay okay, Thank you.
thank you. కన్నడలో మాట్లాడరా?
ఎందుకంటే
ఇదేగా శ్రీ సిద్ధి వినాయక దేవస్థానం. అటు సైడ్ అని అన్నది ఏంద్రా మరి?
అది అటు అటు వేరే ఉంది.
అమ్మా, అక్కడ ఉందిగా అదే అనుకుంటా. అంకుల్ ఆపుదామా?
భలే వేశార్రా ప్లాన్.
సో టెంపుల్ ఎంట్రన్స్కి అయితే వచ్చినాము. చూడనీకైతే ఎవరు లేరు, మరి లోపలి చూస్తే తెలుస్తుంది. సో ఇచ్చేసిన. సో పార్కింగ్కి 10 రూపీస్ అంట. ఇప్పుడైతే లోపలికి పోదాము. అసలు ఈ టెంపుల్ ఏంది, దీని స్పెషాలిటీ ఏందో కనుక్కుందాం. శ్రీ సిద్ధి వినాయక దేవస్థానం ట్రస్ట్ అంట.
సో జస్ట్ ఇప్పుడే మా దర్శనం అయితే అయిపోయింది. సో గర్భగుడిలో కెమెరా అలో లేదని లోపలైతే చూపించలేదు. లోపలైతే చాలా బాగుంది. ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంది అంకుల్?
పైన స్టార్టింగ్ 1 ఫీట్ ఉండే.
అంటే ఆటోమేటిక్గా అదే ఓకే.
ఆటోమేటిక్.
అంటే విగ్రహం చిన్నగా స్టార్ట్ అయ్యి ఆటోమేటిక్ పెరగడం స్టార్ట్ అయిందా? అంటే ఇప్పుడు ఆగిపోయిందా, ఇంకా పెరుగుతుందా?
ఇంకా పెరుగుతుంది.
ప్రతిరోజు భోజనం ఫ్రీ. ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది?
12 నుంచి 1, 2 దాని క్లోజింగ్ టైంలో.
ఓకే. ఇక్కడ అంట విగ్రహం చిన్నగా స్టార్ట్ అయ్యి ప్రతి ఇయర్ పెరుగుకుంటూ వస్తుందంట. సో అదే ఇక్కడ స్పెషాలిటీ అంట. సో అది మ్యాటర్. హైదరాబాద్ నుండి బీదర్కి ఎవరైనా ప్లాన్ చేసినట్టయితే వెళ్ళే దారిలో ఇక్కడ వినాయకుని టెంపుల్ ఉంది. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఫుడ్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు ఆఫ్టర్నూన్ 12 నుంచి 2 వరకు అంట. సో అది మ్యాటర్. సో మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయినాం.
సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అనమాట. అండ్ ఈ ఫుల్ వీడియో మీరు చూడాలనుకుంటే నా ఛానల్లో ఉంది. So Bidar vlog full video అని కొడితే వచ్చేస్తుంది. సో ఆ వీడియోలో అయితే మామూలు కంటెంట్ ఉండదు అండ్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. సో అది మ్యాటర్. నెక్స్ట్ వ్లాగ్ లో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. So see you soon, bye bye.
Uncle Bidar fort ఎక్కడ? Bidar fort.
Bidar fort सीधा जाओ, लेफ्ट साइड मुड़ जाओ।
Okay okay okay, thank you.
दरगाह के सामने छे देखो।